మోడీ ప్రభుత్వం సంచలన నిర్ణయం, ఈ కంపెనీలకు కొత్త రూల్స్. సో ఇండియన్ ఫార్మాస్యూటికల్స్ కంపెనీలు ఈ సంవత్సరం కొత్త తయారీ పరిశ్రమ ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలని, కంపెనీల ఉత్పత్తులను పరీక్షించి అవన్నీ సంతృప్తికరమైన ఫలితాలు పొందిన తర్వాత మాత్రమే ప్రొడక్షన్ మార్కెట్ చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు ఈ కథనంలో మనం తెలుసుకుందాం. ఫార్మా కంపెనీలు మెటీరియల్స్, మెషిన్లు, ప్రాసెస్ వంటివన్నీ కూడా తప్పకుండా కొత్త ప్రమాణాలకు అనుగుణంగానే ఉండాలని భారత ప్రభుత్వ నిబంధనలు కఠినతరం చేసింది. ఇందులో ఫార్మాస్యూటికల్స్ ఉత్పత్తుల నాణ్యతకు తయారీదారు బాధ్యత వహించాలని చెప్పేసి పేర్కొందనమాట. యాభై బిలియన్ పరిశ్రమ బిలియన్ల పరిశ్రమ ప్రతిష్టను కాపాడటానికి కర్మాగారాల పరిశీలన పరిశీలన కూడా మోడీ ప్రభుత్వం వేగవంతం చేసింది. కంపెనీల ఉత్పత్తులు నాణ్యమైనవిగా ఉన్నప్పుడు రోగుల రోగులు ప్రమాదంలో పడే అవకాశం అయితే లేదు. దీన్ని దృష్టిలో ఉంచుకునే సంస్థల ఉత్పత్తులను నిశితంగా పరీక్షించి సంతృప్తికరమైన ఫలితాలు పొందినప్పుడే మార్కెట్లో చేసుకోవాలని చెప్పేసి ఆదేశించింది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నుంచి సుమారు నూట అరవై రెండు ఫార్మా కంపెనీల్లో ఇన్కమింగ్ నుండి ముడి పదార్థాలు టెస్టింగ్ లేకపోవడాన్ని ఆరోగ్య మంత్రిత్వ శాఖ గుర్తించింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్దేశించిన అంతర్జాతీయ ఔషధాల తయారీ ప్రమాణాలను కలిగి ఉన్న కంపెనీలు భారతదేశంలో చాలా తక్కువగా ఉన్నట్లయితే చెప్తుందన్నమాట. అందువల్ల ఇక నుంచి మెడిసిన్ తయారీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం, క్షమించాలి, దేశ ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఈ కొత్త రూల్స్ పాటించిన వాటికి మాత్రమే కంపెనీలకు ఇక్కడ అంటే మార్కెట్ చేసుకోవడానికి అవకాశం ఇస్తారన్నమాట, లేకపోతే ఉండదన్నమాట. సో ఈ విధంగా కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.